హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే తోటకూర వెల్లుల్లి కారం అయితే చేస్తున్నా. కొంతమందికి అయితే తోటకూర అంటే నచ్చదు. ఎందుకు అని అంటే తోటకూర కొంచెం పసరు వాసన వస్తుంది కాబట్టి కొంతమందికి అయితే నచ్చదు. అందులో నేను ఒకదాన్ని, నాకు అసలు తోటకూర అంటే నచ్చదు. కానీ తోటకూర మనకు హెల్త్కు చాలా చాలా మంచిది. మరి నచ్చని వాళ్ళు అలాంటప్పుడు ఈ ఒక్క మసాలా పొడి వేసి మనం తోటకూర వెల్లుల్లి కారం చేసిండ్రనుకోండి, టేస్ట్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్లో అయితే ఉంటుందండి. ఈ వెల్లుల్లి కారము నేనైతే లాస్ట్కి అయితే చూపిస్తాను, మసాలా పొడి ఏ విధంగా చేసుకోవాలనేది లాస్ట్కి అయితే చూపిస్తాను. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరా, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, మరి లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే నేను తోటకూర కట్టలు ఒక 3-4 అయితే తీసుకొని ఈ విధంగా కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నా. తర్వాత ఇప్పుడైతే నేను ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద బాండి అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇందులో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే జీలకర్ర ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా పొడుగా అయితే కట్ చేసుకోవాలి. తర్వాత గంటెతోటైతే కలుపుకోవాలి. మనం ఎంత సన్నగా కట్ చేసుకుంటే అంత బాగుంటుంది. ఇంక ఈ విధంగా అయితే గంటెతోటైతే ఈ విధంగా విడగొట్టుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందర అయితే ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే కలుపుకుందాం కదా. తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న తోటకూర ఉంటుంది కదా, తోటకూర అయితే వేసుకోవాలి. నీళ్ళలో శుభ్రంగా కడుక్కొని ఇంకా వేసుకోవాలి తోటకూర మొత్తము. ఇంకా తోటకూర మొత్తం వేసుకున్న తర్వాత గంటెతోటి అయితే ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తోటకూర అనేది మసాలా పొడితోటి అయితే చేస్తే చాలా బాగుంటుంది. నేనైతే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నా, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చింది. తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్ తోటకూర వేసినప్పుడు కొద్దిగా వాటర్ ఉన్నది కదా, వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనము మసాలా పొడి ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలా పొడి అయితే వేసుకోవాలి. నేను మసాలా పొడి ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో లాస్ట్లో అయితే చూపిస్తా, ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూసేయండి, ఓకేనా? మీకు ఈ తోటకూర వెల్లుల్లి కారము ఏ విధంగా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. అంటే నేను ఇంకేమన్నా వేయకుంటే మీరు కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి, ఓకేనా? నెక్స్ట్ టైము మీరు చెప్పినట్లే చేసుకుంటా నేను.
నేను తోటకూర వెల్లుల్లి కారం అనేది ఫస్ట్ టైం అయితే చేస్తున్నా. టేస్ట్ కూడా అయితే చాలా బాగుందండి. ఇంక ఈ విధంగా మసాలా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇంక ఈ విధంగా అయితే మొత్తము అంటే మసాలా అనేది కొంచెం గడ్డలు గడ్డలు అయితే ఉంది. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ వేయలేదు కాబట్టి ఈ విధంగా అయితే గడ్డల్లాగా అయితే ఉన్నది. ఇంకా మొత్తం ఎక్కడ గడ్డలు లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ముందే మనం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఈ విధంగా మొత్తం అయితే కలుపుకోవాలి. తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మసాలా వేసుకున్నాం కదా, మసాలా కూడా కొంచెము అంటే నూనెలో ఫ్రై అవ్వాలి. అందుకోసమని మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అయితే మంచిగా అయితే కుక్ చేసుకోవాలి. చూసిన మంచిగా అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే తోటకూర వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. కిందికైతే దించుకున్న. ఇంకా నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నంలోకైతే తింటున్న టేస్ట్ ఎలా ఉంది అనేది ఇక్కడైతే అన్నం పెట్టుకొని అయితే తినైతే చూస్తున్నా. చాలా చాలా బాగుందండి అసలు. మా పిల్లలైతే మంచిగా కారం అనుకుంటూనే ఒక ముద్ద ఎక్కువనే తిన్నారు కానీ అంత బాగుంటుంది. ఓకేనా, ఫస్ట్ టైం ట్రై చేసిన తోటకూర వెల్లుల్లి కారం అయితే సూపర్గా అయితే వచ్చిందండి. ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనా, నేను మసాలా పొడి లాస్ట్లో చూపిస్తాను చెప్పిన కదా, ఇప్పుడైతే మసాలా పొడి ఏ విధంగా చేసుకోవాలనేది చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండ అయితే పెట్టుకోవాలి. తర్వాత ఇందులో గుప్పెడు పల్లీలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు పల్లీలను మాడిపోకుండా ఈ విధంగా అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. మాడిపోయినట్లుంటే మసాలా అనేది అంత టేస్ట్ అయితే ఉండదు. ఇంక ఈ విధంగా అయితే మాడిపోకుండా చూసుకొని మంచిగా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత పొట్టు అయితే ఏం తీయను, మీకు ఒకవేళ కావాలనుకుంటే పొట్టు అయితే తీసుకోవచ్చు. తర్వాత మిక్సీ జార్లో పల్లీలు, ఎండుమిరపకాయలు ఒక 7-8 అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 10-15 ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ధనియాలు అయితే వేసుకోవాలి. తర్వాత మీకు కారం ఇంకా కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర చూపించలేదు ఇక్కడ. మిక్సీ పట్టుకున్న తర్వాత మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి, తోటకూర వెల్లుల్లి కారం ఏ విధంగా చేసిన అనేది చూసిండ్రు కదా, ఇంతే.